సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు మెసేజ్ రూపంలో అయితే వస్తుంది. మీరు దాన్ని క్లిక్ చేయగానే మీరు వీడియోలోకి అయితే వెళ్ళిపోతారనమాట. ముందుగా రైతులందరికీ ఏం చెప్తున్నా అంటే, మీరు ఏమైనా కూడా అమ్మాలనుకుంటే ఒకసారి నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Seven double six double zero six zero three double six, ఏడు రెండు ఆరులు రెండు సున్నాలు ఆరు సున్నా మూడు రెండు ఆరులు. ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే మీ వీడియో అనేది నేను యూట్యూబ్లో పెట్టేసి ఇలా అమ్మించడం అయితే జరుగుతుంది అనమాట. చాలా సులభంగా అయితే అమ్మడి అమ్ముతుంది. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో మొత్తం అంతా కూడా kandipottu soyapottu అయితే వీళ్ళు అమ్ముతుంటారు అనమాట. వీళ్ళు వచ్చేసి హైదరాబాద్ నుంచి అయితే తీసుకొస్తూ ఉంటారు. సో వీళ్ళ అడ్రస్ వచ్చేసి మొత్తం అంతా కూడా చెప్తాను చూడండి. కృష్ణా ట్రాన్స్పోర్ట్, నిజామాబాద్ డిస్టిక్, బీర్మల్ తాండా అండి. అక్కడి నుంచి అయితే వీళ్ళన్నీ కూడా మొత్తం అంతా కూడా సర్వ్ చేస్తూ ఉంటారు. సో అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను చూడండి, కృష్ణా ట్రాన్స్పోర్ట్ అండి, నిజామాబాద్ డిస్టిక్, బీర్మల్ తాండా. ఇక్కడ నుంచి అయితే వీళ్ళు తెస్తూ ఉంటారు మొత్తం అంతా కూడా. చాలా అంటే చాలా ఉంది వీళ్ళ దగ్గర. ఎవరికైనా టన్ను టన్నులు కావాలంటే కూడా మొత్తం అని కూడా పంపిస్తూ ఉంటారు. సో కేజీ వచ్చేసి ఆరు రూపాయలతో తీస్తున్నారండి, కేజీ ఆరు రూపాయలతో. సో మీకు ఎన్ని టన్నులు కావాలంటే అన్ని తీసుకోండి. కొద్దిగా మీకు ఏదైనా మాట్లాడుకొని అన్నగారితో అయితే మీరు ఏదైనా కూడా చేసుకోవచ్చు. సో మొత్తం కూడా తక్కువలోనే మీకు ఇచ్చేస్తాడు. సో ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే పొట్టేలు అనేది తొందరగా గ్రోత్ అయితే చాలా బాగా వస్తుంది. గ్రోత్ రావడం వల్ల ఆ మాంసం అనేది ఎక్కువ పడుతుంది. తక్కువ నెలలకే మాంసం అనేది చాలా పడుతుంది. సో అందువలన ఈ సోయా పొట్టు అలాగే ఇది కందిపొట్టు అనేది చాలా తక్కువ ధరలో కూడా ఇస్తున్నారు. మీరు ఒకసారి అయితే దీన్ని కొనుక్కొని పొట్టేలను అయితే వేసుకోండి, చాలా మంచిది అనమాట. ఇంకా లేట్ చేయకుండా అన్నగారి నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టుంటాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి అయితే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. చాలా తక్కువ ధరలోనే మంచి మంచి పొట్టు అయితే మీకు ఇస్తూనే ఉంటారు. సో కృష్ణా ట్రాన్స్పోర్ట్, నిజామాబాద్ డిస్టిక్, బీర్మల్ తాండా అండి. ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే తప్పకుండా నాకైతే కాల్ చేసి మీరు ఈ పొట్టును అయితే కొనుక్కోవచ్చు. వీళ్ళ దగ్గర ఎనీ టైం అయితే పొట్టు అయితే అవైలబుల్ ఉంటుంది. సోయా పొట్టు, కంది పొట్టు మాత్రం అవైలబుల్లో ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా అన్నగారికి అయితే కాల్ చేయండి, మీరు కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. అలాగే మీ వీడియోస్ కూడా ఇలా యూట్యూబ్లో పెట్టాలనుకుంటే నా నెంబర్కి అయితే ఒకసారి మెసేజ్ చేసి వాట్సాప్లో హాయ్ అని పెట్టి వీడియో పెట్టండి, రెండు నిమిషాలు తీసి. సో నేను అది యూట్యూబ్లో పెట్టి మీకు సులభంగా అయితే అడ్మించడం అయితే జరుగుతుంది. సో రై రైతులందరికీ ఇదే చెప్తున్నాను. జై జవాన్, జై కిసాన్. మంచి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.